జోహార్ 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 జోహార్.
వైఎస్ఆర్ అమర్ రహే.
వైఎస్ఆర్ అమర్ రహే.
వైఎస్ఆర్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
వైఎస్ఆర్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
వైఎస్ఆర్ అమర్ రహే.
ఈరోజు గౌరవనీయులు కీర్తిశేషులు దివంగత నేత ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు మండలంలో ఎంపీపీ గారు కానీ, జడ్పీటీసీ గారు కానీ, సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా దివంగత నేత కీర్తిశేషులు ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారిది ఈరోజు జన్మదినం శుభాకాంక్షల సందర్భంగా 75వ సంవత్సరం ఈరోజు ఆయన సందర్భంగా అలాంటి మహనీయుడిని ఉమ్మడి రాష్ట్రాల్లో ఈరోజు ప్రస్తుత తెలంగాణ కానీ ఆంధ్ర రాష్ట్రాలు కూడా ఈ ప్రజల్లో కూడా హృదయంలో ఉన్న వ్యక్తి, పార్టీలకు అతీతంగా, కులాలకు కానీ శత్రువులకు అతీతంగా పరిపాలన విధానం చేయబట్టి ఈరోజు ఆ మహనీయుడి కోసం ఈరోజు ఈ మండలం తరపున ఈరోజు ఆయనకి దండేసి నివాళులర్పించి హాస్పిటల్లో మన రోగులకి అందరికి కూడా పళ్ళు, బిస్కెట్స్, ఆ తర్వాత రొట్లు, అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం. అలాంటి మహనీయుడి వల్ల ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు సుఖశాంతులుగా ఉన్నారంటే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కానీ, తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆ దివంగత నేత కుమారుడు మన మాజీ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తను తండ్రి మించి తనయుడిగా ఈరోజు 5 సంవత్సరాలు కూడా అనేక విధంగా సంక్షేమ కార్యక్రమం ఒక నూతన వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా ఒక 33 పథకాలు ఈరోజు 2,86,00,000 కోట్ల రూపాయలు విలువ చేసి అనేక సంక్షేమ కార్యక్రమం చేయడం, అలాంటి మహనీయుల వల్ల ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా ఆయన వాళ్ళ అండదండలుగా జగన్మోహన్ గారి పరిపాలన విధానం కానీ, ఆయన యొక్క ఆశయాలకు కానీ ఈ మండల ప్రజలు కానీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్యకర్తలు కానీ, అనేక వివిధ వివిధ కేడర్లు ఉన్న నాయకులందరూ కూడా ఎప్పుడు కూడా వాళ్ళ కోసం సమకూర్చుల కృషి చేసి వాళ్ళకి అండదండలుగా ఉంటామని ఈ యొక్క ఈవేళ యొక్క కార్యక్రమం ఉద్దేశం.